అర్జీ పంపించాం. అంటే ఇన్ని పద్ధతులు 20 రోజుల క్రితం మనం అర్జీ ఇస్తే ఇప్పుడు వీళ్ళు కళ్ళు తెరిచి ధర్నాలు చేయడానికి వీల్లేదు అని చెప్తున్నారు. ఇప్పుడేమో ధర్నాలు వద్దంటున్నారు. ఏమిటి ఇది? అంటే మీరేమైనా అంగన్వాడీ అంటే ఎలా కనపడుతున్నారు? ఎలా కనపడుతున్నారంటే, మహిళా దినోత్సవం అంటే అంగన్వాడీ మహిళలకు అందరికీ తీపి కబురు అని చెప్పేసి నిజంగా పెద్ద ఎత్తున పత్రికల్లో, హోర్డింగుల్లో, ప్రెస్సుల్లో మొత్తం వస్తే నిజమే అనుకున్నాం. అందరూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు టీవీల ముందు కళ్ళు తెరిచి, గుడ్లు అప్పగించి, ఓ ఏదో ఎదురు చూసామా లేదా? మేము కూడా అనుకున్నాం. రోజు కనుక తీపి కబురు చెప్పి మన వేతనాల గురించి ఆలోచన ఇంకా అవసరం ఏముంది అని చెప్పాం. మంత్రి గారికి కూడా చెప్పాం, మీరు వేతనాల గురించి ఆలోచన చేయకపోతే తప్పకుండా ధర్నా చేస్తాం. వేతనాల గురించి అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా కనుక మాట్లాడితే ముఖ్యమంత్రి గారు మేము ఆలోచన
చేయలేకపోతే.
ఇదిగో ముఖ్యమంత్రి గారితో మన మంత్రి గారు అపాయింట్మెంట్ తీసుకుంది అని చెప్పేసి 7వ తారీఖున మన జేడీ మేడం గారు మూడు సంఘాలు 9 గంటల కల్లా ఖచ్చితంగా ఏంటంటే మీ మీద చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి వాయిస్ మెసేజ్లు పెడతా ఉన్నారు. అంగన్వాడీ జిల్లా రాష్ట్ర ప్రాజెక్టు సెక్టార్ నాయకులందరినీ పిలిపించి ఎట్టి పరిస్థితుల్లో మీరు ధర్నాలకి వెళ్ళటానికి వీలు లేదు అని చెప్పేసి బెదిరిస్తా ఉన్నారు. ఐసీడీఎస్ మంత్రి వర్యులు డిస్టర్బెన్స్ కదా, ఇప్పుడు ఎందుకంటే కరపత్రాలు ఆపండి, తర్వాత పంచుకుంటారే. అమ్మా, కాసేపు ఆపమ్మా.
పిండి చూసారా?
ఐసీడీఎస్ మంత్రి వర్యులు అధికారులను బెదిరించి ఎట్టి పరిస్థితుల్లో అంగన్వాడీలు విజయవాడ వెళ్తే ఒప్పుకోము అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేసింది. పైపెచ్చు ఐసీడీఎస్ చరిత్రలో లేని విధంగా ఎప్పుడైనా మనకు తెలుసు, సెక్టార్ మీటింగులంటే, సెక్టార్ రిపోర్టులంటే ఎంతమంది ఆహారం అందించాలంటే నెల చివరిలో రిపోర్ట్లు ఇస్తాం.
కూర్చొని ఉండం.
ఇప్పుడు కొత్తగా ఈ ప్రభుత్వం మన మంత్రివర్యులు సెక్టార్ మీటింగ్ 10వ తారీఖు పెట్టిందంట. మరి 10వ తారీఖు రిపోర్ట్ ఇస్తే 10వ తారీఖు నుండి 20వ తారీఖు దాకా వచ్చిన లబ్ధిదారులకి ఫుడ్ అవసరం లేదా మంత్రి గారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. 10వ తారీఖు సెక్టార్ మీటింగ్లో ఉంటే కొత్త చరిత్ర ఏమైనా మీరేమైనా సృష్టిస్తున్నారా? లేదు లేదు. మీరు కనుక సెక్టార్ మీటింగులు రాకపోతే, ట్రైనింగ్లకు రాకపోతే మనల్ని అందరి మీద యాక్షన్ తీసుకునేదంట. మేము ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ రోజు ఇక్కడికి విజయవాడలో దాదాపు 20,000 మంది కదం తొక్కారు. ఏ ఒక్కరి మీద యాక్షన్ తీసుకున్నా తప్పకుండా ఐసీడీఎస్ మంత్రి ఇల్లు ముట్టడి చేయడం ఖాయం అని చెప్పేసి మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అంతేకాదు, ధర్నా చేయడం నేరమా? ఏం చెప్పారు మీరు? అధికారంలోకి వచ్చే 42 రోజులు సమ్మె చేస్తా ఉంటే సాలూరులో మన టెంట్ దగ్గరకు వచ్చి, మీరు ధర్నా బాగా చేయండి, మధ్యలో ఆపుతారేమో, ఒకవేళ అవసరమైతే మీకు డబ్బులు మేము కూడా ఇస్తాం, మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ధర్నాలు ఆపొద్దు అని చెప్పిన మన మంత్రి గారు.
భోజనాలు పెడతాం.
అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. 8 నెలల నుంచి నిన్ను నాలుగు సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాము. 42 రోజులు సమ్మె సందర్భంగా చివరి దాకా కొనసాగిన డిమాండ్ ఏమిటి అంటే, ధరలు పెంచుతామన్నారు ప్రభుత్వాలు వస్తే 2019 నుంచి అంగన్వాడీ తల్లులకి నయా పైసా వేతనాలు పెంచలేదు ఈ దుర్మార్గ ప్రభుత్వం. అందుకని 42 రోజులు సమ్మె చేశాం. చివరికి మన ఒప్పందంలో జూలైలో అంగన్వాడీలకి వేతనాలు పెరగాలి అని చెప్పేసి రాసుకున్నాం. ఇప్పుడు జూలైలో ఉన్నామా?
అయిపోయింది.
జూలై, నవంబర్ అనుకున్నాం. మేడం గారే చెప్పారు, ఇప్పుడే కదా మా ప్రభుత్వం వచ్చింది, మేము ఇంకా కుర్చీలు ఎత్తుకునే పనిలో ఉన్నాం అన్నారు మొదట కలిసినప్పుడు. పోన్లే, కుర్చీలు లేవు కావాలి, ఎతకండి, మేము కూడా అంత కక్కుర్తి లేదులే అని చెప్పేసి అర్జీ ఇచ్చి వచ్చాం. రెండోసారి కలిసినప్పుడు ఈ క్వార్టర్ బడ్జెట్ అయిపోయింది, నవంబర్.
ఇంకా సర్దుకుంటున్నాం అన్నారు.
దాంట్లో ఏదైనా అంగన్వాడీకి న్యాయం చేస్తాము అన్నారు. పోలే నవంబరే కదా అని మనం కూడా ఆలోచన చేసాం. నవంబర్లో వెళ్ళి కలిసాం. నవంబర్లో కలిస్తే రాష్ట్రం కొల్లగొట్టారు. ఎవరో తెచ్చింది కాదు. తప్పకుండా మాకు కూడా మనుషులమే. మనుషుల కన్నా మాది తక్కువ జీతమైనా ఈ ఇస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి 55 లక్షల రూపాయలు. ప్రభుత్వానికి అంగన్వాడీలు అంటే ఎంత భయమో తెలుసా? అయ్యా, 55 లక్షలు మీకు ఇచ్చారు కదా, వెళ్ళి ఆ చెక్ అన్నా మా చేతుల మీదుగా మీకు ఇస్తామని ఎప్పటికీ ఎన్నిసార్లు అడిగాము. మన డబ్బులు మన చేతుల మీదుగా చెక్కు తీసుకోవడానికి
తీసుకోవడం భయపడి.
ఈరోజు అంగన్వాడీ మహిళలకి ప్రభుత్వం తీపి కబుర్లు చెప్పిందంట. నమ్ముతామా?
అమ్మా.
అందుకనే బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. అన్నిటికీ కేటాయింపులు జరుగుతాయి. కనీసం మానవత్వం గల ప్రభుత్వం అయితే ఎన్నికల ముందు అందరూ టెంటల్లోకి వచ్చారు. ముఖ్యమంత్రి గారు వచ్చారు, మంత్రి గారు వచ్చారు, లోకేష్ బాబు గారు వచ్చారు, ఎమ్మెల్యేలు అందరూ వచ్చి మేము న్యాయం చేస్తా ఉన్నారు. ఫోన్లో న్యాయం చేస్తారేమో, ఈ బడ్జెట్ లో ఉన్న అంగన్వాడీ తల్లుల గురించి ఆలోచిస్తారేమో అని చెప్పేసి బడ్జెట్ సమావేశాలకు ముందు రోజే, అమ్మా, గత ప్రభుత్వం రాతపూర్వకమైన మినిట్స్ కాపీ ఉంది. ఆ ప్రభుత్వానికి వారసులు మీరేను. మా డిమాండ్.
మీ సమస్యలన్నీ నేను పరిష్కరిస్తానని చెప్పినాను. చెప్పినప్పుడు మనం కూడా ఆశాభావంతో ఉన్నాం. ఎందుకంటే చాలా జిల్లాల్లో అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించినారని చెప్తున్నారని. మరి ఈయన వచ్చిన వెంటనే ఆల్రెడీ ఎప్పుడో 2020 సంవత్సరంలో వచ్చినటువంటి PP1, PP1, PP2 జాతీయ విద్యా విధానాన్ని రీసెంట్ గా అన్ని జిల్లాల్లో బెడ్ మీద ఉంటే కూడా అంగన్వాడీ టీచర్లు సెలవులు లేవని నిర్బంధించి ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5:30 గంటల దాకా అందరికీ ఒకేసారి ట్రైనింగ్ ఇచ్చినారు. ఇప్పుడు ట్రైనింగ్ అయిపోయిన వెంటనే ట్రైనింగ్ లో భోజనాలు సరిగ్గా పెట్టలేదు. 3 డేస్ ఆ రోజు 2 బ్యాచ్లు ట్రైనింగ్ చేసినాం, ఒక్క రూపాయి టీఏ ఇవ్వలేదు. అంతా ఎంఈఓలకి అప్పచెప్పినారు. వాళ్ళు ఏం చేశారు? మిడ్ డే మీల్స్ వాళ్ళకి అప్పచెప్పినారు. అంటే ఎంత దోపిడీ వ్యవస్థ అంటే గవర్నమెంట్ ప్రతి ఒక్కరూ మనం తప్ప అంగన్వాడీ టీచర్ల సొమ్మును అందరూ దోచుకుంటున్నారు.
అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలి. అంగన్వాడీల సమస్యలు గౌరవవేతనం మాకొద్దు. గౌరవవేతనం మాకొద్దు. గుర్తించాలి అంగన్వాడీలో ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. గుర్తించాలి అంగన్వాడీలో ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. గుర్తించాలి అంగన్వాడీలో ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. గుర్తించాలి అంగన్వాడీలో ప్రభుత్వ ఉద్యోగస్తులుగా. గుర్తించాలి అంగన్వాడీలో.